లెటర్లు వేస్తే బాగుంటుంది.
డిఆర్ఓ మేడం ఇచ్చిన బాగుండదు.
ఏం లేదు సార్, వీడియో హామీలను మీ జిల్లాలో దాని మీద
హామీలన్నీ కూడా వెంటనే అమలు చేయాలని
ఇష్యూస్ అన్నీ మీకు తెలిసినవే సార్. అవి ఆ ఇష్యూస్ అన్నీ మీకు తెలిసినవే సార్.
కలెక్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళి పంపిస్తాను ఫార్వర్డ్ చేస్తాను.
సార్.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మా రాష్ట్ర అధ్యక్షులు కె శంకర్రావు గారి సూచన మేరకు రాష్ట్రంలో జిల్లాలో కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడం జరుగుతుంది. ముఖ్యంగా వినతి పత్రంలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, మా డిమాండ్లు ఏంటంటే బీసీ సంక్షేమ సంఘం తరఫున ఏదైతే 2024 ఎలక్షన్ల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా తూచా తప్పకుండా వెంటనే అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా అనాది కాలం నుంచి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎదిరిస్తూ ముఖ్యంగా ఏదైతే బీసీ చట్టం ఉందో వెంటనే అమలు పరచాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తూ ముందుగా కులగణన జనగణన చేపట్టిన తర్వాతనే ఎలక్షన్లను తీసుకెళ్లాల్సిందిగా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా కులగణన జనగణనతో పాటు 34% రిజర్వేషన్ కల్పిస్తూ బీసీలకు అవకాశం కల్పించే విధంగా కార్యాచరణ ఉండాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఏదైతే ఎలక్షన్ల ముందు ఏవేవైతే బీసీలకు హామీలు ఇచ్చారో అవన్నింటినీ కూడా తూచా తప్పకుండా నిర్వర్తించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా బీసీ సప్లాన్ అమలు చేసే విధంగా సపరేట్ బడ్జెట్ కేటాయించి దాన్ని ఖచ్చితంగా తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనిపైన ప్రత్యేక దృష్టి సారించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. జై బీసీ.
24 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముందు బీసీలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను, హామీలను నెరవేర్చాలనే డిమాండ్తో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ఉన్నటువంటి జిల్లా కేంద్రాల్లో బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ కేశన శంకర్రావు గారి అధ్యక్షతన అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఇవాళ జిల్లా కలెక్టర్లకు బీసీల డిమాండ్ల పైన వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ కర్నూలు జిల్లా కేంద్రంలో జిల్లా కలెక్టరేట్లోని ఏఓ గారికి కలెక్టర్ వినతి పత్రం జిల్లా అధ్యక్షుడు ధర్మేంద్ర గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం సూపర్ హిట్ 6 సూపర్ హిట్ అనే నినాదంతో ముందుకెళ్తూ బీసీల సమస్యలను, బీసీల చిరకాల డిమాండ్లు అయినటువంటి బీసీ రిజర్వేషన్లు, అదేవిధంగా 34% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను కూడా ఏమాత్రం పట్టించుకోకుండా రానున్న 3 నెలల్లో, అంటే గడువుకు 3 నెలలు ముందుగానే ఎన్నికలకు వెళ్తామని చెప్పి ప్రకటించడం బీసీల పట్ల చిత్తశుద్ధి లేదనే విషయం మనకు తెలుస్తా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేయాలి. స్థానిక సంస్థలకు వెళ్లే ముందు 34% రిజర్వేషన్ల మీద డిక్లరేషన్ ఇవ్వాలి. అదేవిధంగా గతం ప్రభుత్వం ఏదైతే సమగ్ర కులగణన జరిపిందో దానికి సంబంధించిన వివరాలను కూడా బహిర్గతం చేయాలి. అదేవిధంగా 34% రిజర్వేషన్లలో కూడా మహిళలకు, బీసీ మహిళలకు ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ల శాతాన్ని కూడా తెలియపరచాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో నిరంతరం బీసీల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. దీనిపైన కూడా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకురావాల్సినటువంటి బాధ్యత, ఆవశ్యకత ఖచ్చితంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చిందో వాటిని నెరవేర్చే విధంగా ప్రభుత్వం ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు Anand Babu, BC student federation, Kurnool.